అందరికీ నమస్కారం అండి. నా- ఉమ్. నా పేరు జ్యోతి. మరి మహిళలకు ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కా నుంచి, మరి డ్వాక్రా రుణాల కా నుంచి ఎన్నో గొప్ప సంక్షేమ పథకాలు ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే జరిగాయి. ఈ యొక్క ఈరోజు జరిగిన సందర్భం మీటింగ్, మరి నామినేషన్ల సందర్భంగా మరి మరి ఇక్కడ మళ్ళీ ఈ నియోజకవర్గంలో మాచర్ల నియోజకవర్గంలోనే మరి మా అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే వస్తారు కంపల్సరిగా. ఎందుకంటే అసలు ఈ ప్రభుత్వం కులాలు గాని పార్టీలు గాని ఏది చూడని అటువంటి సిద్ధాంతం లేని వ్యవహారమే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే మా యొక్క ఎమ్మెల్యేలు గాని మరి పార్టీలు చూడరు, కులాలు చూడరు, అందరికీ ఒకటే న్యాయం జరగాలనే ఒక నేపథ్యంలోనే ఈ పార్టీ ఉంటది. కాబట్టి మళ్ళీ ఇదే పార్టీని మేము గెలిపించుకుంటాము, ఇదే ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో ఎమ్మెల్యేగా వరుసగా నాలుగు సార్లు గెలిచారు పిన్నెల్లి రామకృష్ణ.
అవును అవును.
ఇప్పుడు బ్రహ్మారెడ్డి వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మార్పు తీసుకొస్తాను అంటున్నారు. ఎవరికి ప్రజలు మద్దతు ఇవ్వబోతున్నారు?
ఇంకా మార్పు తీసుకొచ్చేది ఏముందండి? ఒకప్పుడు మాత్రం చేసింది ఏముంది టీడీపీ ప్రభుత్వంలో? మా జగనన్న వచ్చిన ఐదు సంవత్సరాల్లోనే ఇంత మార్పులు తీసుకొచ్చారు. ఇంకా ఆయన తీసుకురావాల్సింది ఏముంది? ఉన్నప్పుడు చేసింది ఏమి లేదు. ఇవాళ వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తానంటే పిచ్చో ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు కదా.
కాబట్టి ప్రజలు ఎవరి వైపు ఉండబోతున్నారు?
ప్రజలంతా కూడా జగనన్న వైపే ఉంటారు. మా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వైపే ఉంటారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, మైనార్టీలకి ముఖ్యంగా పథకాల విషయంలో అందరికీ కూడా మేలు చేస్తున్నాం అంటున్నారు. అది ఎలా ఉపయోగపడుతుంది?
ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు జగనన్నకి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు. కనీసం చెప్పాలంటే స్కూల్ బ్యాగ్ కూడా కొనలేని పరిస్థితులు ఈ రోజు ఉన్నాయండి. వాస్తవానికి ఈ రోజు ఇంగ్లీష్ మీడియం దానికంటే ధీటుగా ఈరోజు చూస్తున్నారు, అనేకమైన మీటింగ్స్ లలో చూస్తున్నారు. ఇంగ్లీష్ మీడియంలో కంటే కూడా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు దంచి కొడుతున్నారు వాయిస్. ఇంకంతకంటే మాకేం కావాలండి? మరి ఈరోజు అమ్మఒడి అనే పథకం పెట్టారు.
మేము గర్వంగా ఏం చెప్పుకుంటున్నామంటే పేరెంట్స్, కనీసం మాకు పిల్లలు పుడితే మమ్మల్ని ఎవరు కూడా గుర్తించరు, కానీ మా జగనన్న గుర్తించి మీ పిల్లల్ని బడికి పంపిస్తే చాలు, అమ్మఒడి అనే పథకం పెట్టి ఆ అన్న ఇచ్చే ఆ డబ్బులతో మా ఒక లేడీస్ కంటే పెద్ద విషయాలు ఏమి ఉండవండి. చిన్న చిన్న హ్యాపీ విషయాలే చాలా జ్ఞాపకాలు ఉంటాయి. ఆ డబ్బులు తీసుకొని ఇది మా అన్న మా జగన్ అన్న ఇచ్చిన డబ్బులని గర్వంగా చెప్పుకునే పరిస్థితి మా జగన్ అన్నది నేపథ్యం.
చంద్రబాబు నాయుడు వస్తే నేను అంతకంటే ఎక్కువ పథకాలు సూపర్ సిక్స్ పెట్టాను మక్కలకి, అలాగే చాలా మంచి పథకాలు కూడా ఇస్తాను అని అంటున్నారు కదా, ఎందుకు చంద్రబాబు నాయుడు?
ఎందుకంటే గతంలో ఆయన అనేకమైన అబద్ధాలు చెప్పి విని గెలిపించి, అవునండి ఒకప్పుడు అవకాశం ఇచ్చాము, ఏమైనా చేసింది ఉందా? సపోజ్ గవర్నమెంట్ హాస్పిటల్లోకి, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళని కనీసం బెడ్ లేని పరిస్థితి, పిల్లల్ని కూడా ఎలకల కొరకు తిన్న పరిస్థితి ఉన్నాయి అక్కడ. అక్కడ పాత రికార్డులు తీస్తే మొత్తం బయటపడతాయి. ఈ రోజు వెళ్ళండి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా నాకు గవర్నమెంట్ లో మంచి ట్రీట్మెంట్ ఉందని చెప్పేసి హ్యాపీగా గవర్నమెంట్ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు.
ఫైనల్ గా సీఎం గా ఎవరు వస్తే బాగుంటది, మాచర్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
సీఎం గా జగన్ అన్నే రావాలి, వస్తాడు. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణ గారే వస్తారు. ఇది తథ్యం, ఇదే సిద్ధం.